జవహర్ రెడ్డి జగన్ నాటకం. ఇవిగో నీ పింఛన్ డబ్బులు వచ్చాయి, కాకపోతే బ్యాంకులకు వెళ్ళి తీసుకో. ముప్పై రెండు మంది వృద్ధుల ఉసురు పోసుకున్న అదే తీరు. అబ్బా, ఈ ఈనాడు రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, చంద్రబాబు నాయుడు, నిమ్మగడ్డ రమేష్ వీళ్ళంతా కలిసి ఈసీకి కంప్లైంట్ ఇచ్చి కోర్టుల్లో కేసులేసి వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకుండా చేసి ఇప్పుడు మళ్ళీ సిగ్గు లేకుండా ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారే చేసినట్టుగా జనాలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. అసలు ఎవరు ఈ కంప్లైంట్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఏ డేట్లు ఇచ్చారో మొత్తం డీటెయిల్స్తో సహా చూద్దాం. ఇదిగో ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నోటీస్ ఇది. ఇక్కడ ఏం చెప్పారు, సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ తరపు నుంచి హైకోర్టులో కేసులేసి, అంతేకాకుండా news paper reports against volunteers influencing elections at grass root level అని చెప్పేసి మళ్ళీ ఈ ఎల్లో మీడియా ఎవరు, ఈనాడు రామోజీ, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, చంద్రబాబు నాయుడు వీళ్ళు కంటిన్యూస్ గా పేపర్లో రాపేయటం, ప్రతి సభలో వాళ్ళ గురించి అగెనెస్ట్ గా మాట్లాడటం, వీటన్నిటిని చూసి ఎలక్షన్ కమిషన్ కూడా ఏదో తేడాగా ఉంది, ప్రతి ఒక్కరు కంప్లైంట్ చేస్తున్నారని చెప్పేసి వాలంటీర్లు వృద్ధులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి పెన్షన్ ఇవ్వకుండా చేశారు. ఒక పక్క ఇన్ని కంప్లైంట్లు ఇస్తా ఇన్ని చేసి మళ్ళీ ఈనాడు రామోజీరావు ఏం రాస్తాడు, ముప్పై రెండు మంది వృద్ధులు ఉసురు పోసుకున్నా అదే తీరని చెప్పి మళ్ళీ అది వైసీపీ పార్టీ మీద నెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇది చేసిందంతా ఎవరబ్బా, టీడీపీ వాళ్ళు, ఆ టీడీపీ చెంచాగాళ్లే కదా. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కరప్షన్ లేకుండా గవర్నమెంట్ నుంచి వాలంటీర్కి, వాలంటీర్ నుంచి వృద్ధులకి, వికలాంగులకి, ఒంటరి మహిళలకి పెన్షన్ ఇచ్చేలా డైరెక్ట్ గా ఇంటికెళ్ళి ఇచ్చేలా చేశారు. అది ఓర్వలేక వాళ్ళ నోటికాడు కొన్ని కాలుతో దన్నినట్టుగా వాళ్ళ మీద కంప్లైంట్లు ఇచ్చి హైకోర్టులో కేసులేసి వాళ్ళకి పెన్షన్ ఇవ్వకుండా చేసి వాళ్ళని నడి రోడ్లో పెట్టి నలభై ఆరు డిగ్రీల ఎండలో కూడా సచివాలయాలకి, బ్యాంకులకి తిప్పేలా చేశారు. ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే చంద్రబాబు చెంచాగాళ్ళు. మొన్నటిదాకా ఒకటో తారీఖు వస్తే అమ్మయ్య పెన్షన్ వచ్చింది అనుకునేవాళ్ళు, కానీ ఇవాళ రోజు అమ్మో ఒకటో తారీఖు వచ్చిందా, యాడ బ్యాంకులు అమ్మడి తిరగాలో, యాడ సచివాలయాలు అమ్మడి తిరగాలో, యాడ ఎండల్లో తిరగాలని చెప్పి భయం పుట్టి సస్తా ఉన్నారు ముసలోళ్ళు. దాని పర్యవసానమే ఈ ముప్పై రెండు మంది వృద్ధులు చనిపోవటానికి కారణం. ఇంకా కరెక్ట్గా ముప్పై ఐదు రోజుల్లో వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పట్లాగే గత యాభై రెండు నెలలుగా ఏ మాదిరిగా ఎర్లీ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్పి పెన్షన్ ఇచ్చారో అదే మాదిరిగా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇచ్చే మూడు వేలే కాకుండా ఇంకొక ఐదు వందలు కలిపి మూడు వేల ఐదు వందలు ఇచ్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. దాన్నే మేనిఫెస్టోలో పెట్టారు, దాన్ని అమలు చేస్తారు. మీరందరూ కూడా చేయాల్సిన ఒకే ఒక్క పని, మే పదమూడవ తేదీ అందరూ కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. ఆ తర్వాత ఆటోమేటిక్గా ఈ చంద్రబాబు నాయుడు, ఎల్లో మీడియా, నిమ్మగడ్డ రమేష్ వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ని వదిలి తెలంగాణకి పారిపోతారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సుపరిపాలనలో అందరం హాయిగా బతుకుదాం.